ప్రియమైన ప్రేమస్వరూపులారా, మీకు నా ఆశీస్సులు సదా మీకు ఉంటాయి. నాకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా ఉంది. అందులో కొంతమంది వాళ్ళ జీవితంలో జరిగిన అనుభవాలను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మరి వాళ్ళు ఏం చెప్తారో ఇందాము. మన పనితనము, మన మహిమ గురించి నా భక్తులైన మీరు ఆలకించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు ఆనంద బాబా. ఇప్పుడు వాళ్ళలో కొంతమంది నా మీద ప్రేమతో వాళ్ళు చెప్పిన మాటలు మీరు ఇప్పుడు వినాలి. వింటారు కదూ? చూద్దాం ఏం చెప్పారు, వినండి.
ఒరే ఆనంద బాబా, మా ఇంట్లో లంకె బిందెలు లేస్తాయని లక్ష రూపాయలు ఖర్చు పెట్టిస్తావా నా బట్ట? నాకు నువ్వు కనపడాలి, నీకు చిత్రాన్నమే.
ఈవిడ గారికి లంకె బిందెలు వేయాలంట, అందుకే లక్ష రూపాయలు ఖర్చు పెట్టించా. లక్షలు రావాలంటే ఊరికే రావమ్మా, అందుకే లక్ష పెట్టిచ్చా. మీ దరిద్రపు కొంపలో లంకె బిందెలు కాదు, ప్లాస్టిక్ బిందె కూడా లేదు. మీ ఆశ చూసి కావాలని నేనే మంచి పని చేశా. తిక్క కుదిరింది కదూ. అమ్మో, కష్టపడకుండా ఊరికే రావాలి. అందుకే కీలు చూసి వాత పెరికా. ఎలా ఉంది? ఇప్పుడు ఇంకొక భక్తుడు ఏమంటాడో బాగా వినండి.
బాబా గారేనా? ఓరే నీ అబ్బా, నువ్వు బాబావి, నీ గుండు నువ్వు. మా ఆయన నా మాట వింటాడని మందు డబ్బా ఇచ్చావు. అది తిని మా ఆయనకు నా మీద అనుమానం ఎక్కువైందిరా సుంట.
ఈవిడ గారు వచ్చింది, మొగుడు మాటినట్లేదంట, అందుకే మంచి డబ్బీలో అంత మందు ఇచ్చా, అది తిని ఆడికి తెలివి వచ్చింది. దీని మీద అనుమానం పడింది, అనుమానం ఎక్కువయింది. అది రివర్స్ అయిందని తన గుట్టు రట్టు అవుతుందని ఆ ఇల్లాలు నా మీద పడి చచ్చాంది. దాని దుంపదెగ చేసేది ఏదో పని, పనేది పడేది అలాంటి బాబాల మీద. నీ అమ్మ జీవితం. మనకు అభిమానులు ఎక్కువగా ఉన్నారబ్బా, ఫ్యాన్స్, భక్తులు కూడా ఉన్నారు. వాళ్లకు నేనంటే భలే అభిమానం. అభిమానం కొట్టొచ్చినట్టు కనపడుతుంది కదూ. ఇప్పుడు ఇంకొకడు ఏమంటున్నాడో చూడండి. ఈ ఎదవ ఏం కొనుక్కుంటాడో.
ఒరే బాబా, నరదిష్టి ఉందని ఇంటికి అష్టబంధన చెయ్యాలన్నావు, డబ్బులు గుంజావు, ఏం మేలు జరిగిందిరా సన్నాసి యాదవ.
ఆవిడ గారి ఆయన గారి ఇంట్లో నరదిష్టి అంట. అవతారం చూసి అందరూ ఎగబడి చూస్తా ఉన్నారు, అందువల్ల నరదిష్టి తగిలింది. చెప్పుకోవడానికన్నా సిగ్గుండాలి. ఇప్పుడు ఒక అభిమాని నా భక్తుడు ఏమంటున్నాడో చూడండి. వీళ్ళకి నా మీద భక్తి ఎక్కువయింది.
ఒరేయ్ గుండు బాబా, నెల రోజుల్లో మంచి సంబంధం వస్తుందని పదివేలు తీసుకున్నావు. సంవత్సరం అయ్యింది. నీ అబ్బా సంబంధమే కుదరలేదు.
నెల రోజుల్లో ఆవిడ గారికి సంబంధం కుదురుతుందని చెప్పా. ఆ పర్సనాలిటీకి ఎవరు రాలేదు. సంవత్సరమైనా రాలేదంటే ఎంత చండాలంగా ఉందో, ఆ వచ్చే వాళ్ళకి ఎలా కనపడిందో. శాకిని డాకిని గాలి దెయ్యంలాగా కనపడి ఉంటుంది. వాళ్ళు జంపు జిలాని నా మీద పడి చస్తామన్నారు. మన భక్తులకు భలే మంచి జరిగింది కదూ. నిజం జరిగే ఉంటుంది, ఇలాగే జరగాలి. ఇప్పుడు ఇంకొక ఎద ఉన్నాడు, ఆడేమంటున్నాడో చూడండి.
ఒరే ఆనంద, దెయ్యం పట్టిందని కాట్లోకి తీసుకెళ్ళి ఖర్చు పెట్టించావు. నీ అబ్బ నా కంటబడాలి. బడిత పూజ నా కొడక.
ఇంకా దెయ్యం పట్టినప్పుడు దెయ్యం పట్టిందనక రోగం వచ్చిందని చెప్పాలా? మంచి దెయ్యమో దొంగ దెయ్యమో పట్టింది, కాట్లేకి తీసుకెళ్ళి ఖర్చు పెట్టించాము, మనకు జేబుల్లోకి చిల్లర వచ్చింది. ఇలాంటి అదవులు ఉండబట్టే కదా మనం కూడా బతికే. ఏమంటారు? ఉంటాను ఫ్రెండ్స్, మీ ఆనంద బాబా. మీకు కూడా గ్రహాలు అనుకూలించకుండా ఉంటే చెప్పండి, అనుకూలిస్తాయి.